పెద్దాపురంమండలం జి రాగంపేట వడ్లమూరు గ్రామాల మధ్య సాగునీటిని అందించే ఏలేరు కాలువ యొక్క గట్టును అత్తాకోడళ్ల చెరువులోని మట్టిని అక్రమదారులు త్రవ్వి అక్రమంగా అమ్ముకుంటున్నారని జి రాగంపేట గ్రామ సర్పంచ్ తెలియజేశారు. ఒక లారీ మట్టిని ఏడు వేల ఐదు వందల రూపాయలకు విక్రయించడం జరుగుతుందని జి రాగంపేట గ్రామ సర్పంచ్ బొంగ శేఖర్ బాబు ఈ యొక్క సన్నివేశాలను వీడియో తీసి వాటిని వివరిస్తూ సోషల్ మీడియా మీడియా గ్రూప్ మరియు ప్రభుత్వ అధికారులు ఉన్నటువంటి గ్రూపుల్లో వీడియోలను అప్లోడ్ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోలు శనివారం ఉదయం నుండి హల్చల్ అవుతున్నాయి. గ్రామ సర్పంచ్ శేఖర్ బాబు ఇచ్చినటువంటి వాయిస్ వీడియోను శనివారం మధ్యాహ్నం మీడియా గ్రూపుల్లో ప్రచారమైంది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ బొంగ శేఖర్బాబు మాట్లాడుతూ, తాను ఊరిలో లేని సమయంలో ఈ యొక్క అక్రమదారులు మట్టి తవ్వకాలు ప్రారంభించారని, ఈ విషయంపై పూర్తి స్థాయిలో వివరణ అధికారులకు అందజేస్తానని తెలియజేశారు. అక్రమంగా మట్టి తవ్వకాలు చేపడుతున్నటువంటి ప్రదేశానికి ఉపాధి హామీ కూలీలు మరియు గ్రామస్తులు శనివారం మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో చేరుకొని ఆందోళన చేపట్టారు. అక్రమ మట్టి తవ్వకాలు ఆపాలని అధికారులు ఈ విషయంపై చొరవ చూపాలని వారు కోరుతున్నారు.
ఇది మన వడ్లమూరు రాగంపేట సంబంధించినటువంటి ఏలేరు కాలువ. ఇది చూస్తున్నాం మనం ఇప్పుడు ప్రస్తుతానికి. గత వారం రోజులుగా ఈ ఏలేరు కాలువ దగ్గర ఉన్నటువంటి మట్టిని తొలగించి మరి అమ్మకానికి మరి లారీ ఏడు వేల ఐదు వందల రూపాయలకి అమ్ముతున్నట్టుగా మరి ఇక్కడ చూపించడం జరిగింది. ఇదే మాటను ఒక ఫోన్ నెంబర్తో కూడినటువంటి మెసేజ్ను మరి లారీ యూనియన్ సంబంధించినటువంటి గ్రూప్లో, జేసీబీలు సంబంధించినటువంటి గ్రూప్లో మరి అది జరుగుతూ ఉంది. ఈ విషయం మీద మేము కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆ గ్రూప్లో పెట్టినటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం జరిగింది. చేస్తే వాళ్ళు ఇక్కడ ఏటి దగ్గర బండి లోడ్ చేసి ఇవ్వడానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు లారీ రేటుగా నిర్ధారించడం జరిగింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి మన రాగంపేటకు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది మరి ప్రజలే అర్థం చేసుకోవాలి. నేను సర్పంచ్గా ఉండి ఏం చేస్తున్నాను అనేది మీకు నేను ఒక రెండు మూడు రోజుల్లో వివరణ ఇస్తాను. నన్ను గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో కావాలని మరి ఉద్దేశపూర్వకంగా అధికారులను నా మీదకి పంపించి నేను రెండు నెలలుగా ఆ పనిలో పడి బిజీగా ఉన్న సందర్భంలో వీళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇవి. దయచేసి మరి గ్రామ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను దీని మీద నేను ఈరోజు రాత్రికి పూర్తిగా వివరణ అయితే ఇస్తాను. అదే కాకుండా ఇక్కడ ఇది ఇలా ఉండగా మన అత్త కోడల చెరువు దగ్గర మరి దాదాపుగా ఒక రెండు జేసీ రెండు మిరి పెద్ద మరి మిషన్లతో ఈరోజు ఉదయం నుంచి కూడా మరి మట్టి తవ్వకాలు చేసి బయటికి అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. మరి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూసి వచ్చాను. మరి దీనికి పర్మిషన్స్ ఎవరు ఇచ్చారో, మరి ఒకవేళ ఇస్తే మరి రాగంపేటకు సంబంధించినటువంటి దీన్ని ఇలా అమ్మేయడానికి ఒక గ్రామ పంచాయతీకి కూడా సంబంధం లేకుండా, ఒక సెక్రటరీకి సంబంధం లేకుండా, సర్పంచ్కి సంబంధం లేకుండా ఇలా అమ్మడానికి మరి రైట్స్ ఎవరు ఇచ్చారో నాకు తెలియదు. మరి నేను నన్ను చేసినటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో నన్ను బిజీ చేసి చేస్తున్నటువంటి పనులు ఇవి, కావాలని వీళ్ళు చేస్తున్నటువంటి పనులు ఇవి. కాబట్టి ఈ విషయాన్ని గ్రామ ప్రజలందరూ మరి అర్థం చే అర్థం చేసుకుని నేను ఈ విషయంలో మరి నేను ఒంటరిగా ఉన్నాను. నేను నేను ఒక్కడే వచ్చాను ఇక్కడికి. ఆ చెరువు దగ్గర కూడా నేను ఒక్కడే వచ్చాను. మరి ఈ విషయంలో ఏదైనా జరిగితే కనుక మరి గ్రామ ప్రజలందరూ కూడా మరి నాతో పాటు ఎంతమంది వస్తారు అనే దానికోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఓ పక్క ఏలేరు కాలువ అనేది చాలా మరి కష్టమైనటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా గండిలు కొట్టేస్తూ ఉన్నాయి. గతంలో వరద వచ్చినప్పుడల్లా మనం గండిలు మరి పూడ్చడం జరుగుతుంది. మరి ఇప్పుడు లంకలో ఉన్నటువంటి మట్టి అంతా తొలగించి వీళ్ళ వ్యాపారం చేసుకుంటూ ఉంటే రేపు పొద్దున్న రైతులకి ఏదైనా విపత్తు వచ్చి గంటలు కొట్టేసి పొలాలు నష్టపోతే, వ్యవసాయం నష్టపోతే దీనికి ఎవరు బాధ్యులు, దీనికి ఎవరు బాధ్యులు అని అడుగుతున్నాను నేను. కాబట్టి గ్రామ ప్రజలందరూ గతంలో మాదిరిగా నాకెందుకులే అనుకోకుండా దీన్ని నేను రేపు పొద్దున్న వరి కోతకు సంబంధించినటువంటి మిషన్లన్నీ కూడా వచ్చేసాయి. ఈ ఈ సమయంలో కూలి పనులు లేక చాలామంది అల్లాడిపోతున్నారు. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వం వంద రోజులు ప్రవేశపెట్టినటువంటి ఉపాధి హామీ పని ఒకటే ఆధారం కింద ఉంది. మరి దాదాపుగా మన గ్రామం నుంచి రోజుకు మూడు వందల మంది ఉపాధి కూలీలు పనిచేస్తూ ఉన్నారు ఈ చెరువుల మీద ఆధారపడి. అయితే మరి ఈ చెరువులు ఇలాగ వీళ్ళు మట్టి తవ్వేసుకుంటూ ఉంటే కనుక, ఇదే మాదిరిగా తవ్వేసుకుంటూ ఉంటే కనుక ఉపాధి కోల్పోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు చూడొచ్చు, దాదాపుగా ఇక్కడ మూడు వందల మంది కూలీలు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు ఈ ఈ ఈ స్థాయిలో ఈ స్థాయిలో వీళ్ళు చేసుకుంటా పోతే కనుక మరి గ్రామంలో ఉన్నటువంటి వారికి పూర్తిగా పని లేకుండా పోతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు ఇగో చూ ఇగో ఈ బాటలు కానీ ఇక్కడ మకాం కానీ ఇదంతా మీరు చూడొచ్చు. నేను నేను ఆల్రెడీ వీడియో పెట్టాను మన గ్రామంకి సంబంధించిన గ్రూపులన్నింటిలోనూ. అక్కడ మీరు చూస్తే కనుక చాలా పెద్ద గుంట తవ్వేశారు వీళ్ళు. దాదాపుగా ఒక ఐదు వందల లారీల దాకా రాత్రి తరలిచ్చినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి మరి చూస్తే కనపడుతుంది మీకు. వెళ్దాం, మనం ఆ గోతి దగ్గరికి వెళ్దాం. నిన్న నేను ఒక వీడియో పెట్టాను, లారీ మరి ఆ ప్లేస్లో పెట్టి వాళ్ళు లోడ్ చేస్తున్నటువంటి విషయాన్ని. ఇప్పుడు చూస్తే కనుక అది పెద్ద చెరువు అయిపోయింది, అది అంత పెద్ద గొయ్యి అయింది. అది ఇవి చూడొచ్చు మీరు. నిన్న మనం ఇక్కడే పెట్టాము లారీ, మనం వచ్చే టైంకి ఇక్కడే ఉంది. ఇదిగో ఇదంతా కూడా మొత్తం ఇది పై భాగం నుంచి వస్తున్నాను, లోపలికి వెళ్తున్నాను, చూడొచ్చు మీరు. ఇక్కడ మనం చూస్తే ఒక కరెంటు స్తంభం కూడా ఉంది. ఈ స్తంభాన్ని కూడా క్షమించలేదు వీళ్ళు. ఆ స్తంభం అలా ఉండగానే దాని చుట్టూ మొత్తం మట్టి తీసేశారు. ఇదిగో చూద్దాం, ఇది ఇదంతా కూడా మరి మీరు చూడండి ఏ మాదిరిగా వీళ్ళు గుంట పెట్టేశారు, ఏ మాదిరిగా చేశారు అనేది మీరు మొత్తం చూడొచ్చు. ఇదిగో నేను దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ నుంచి నేను చూస్తూ ఉంటే కనుక చూస్తే కనుక చూడండి, నా నా నేను మునిగిపోయాను ఇందులో, నేను మునిగిపోయాను. ఇంకా పైన ఇంచుమించులో ఒక ఐదు అడుగుల వరకు మరి ఇంకా ఎత్తుంది. ఇదండి పరిస్థితి. ఇలా చూడండి, అసలు సందర్భం లేకుండా ఎలా దో మొత్తం మరి ఎలాగా తవ్వేశారనేది చూడండి మీరు. రాత్రి ఒక్క ఈ ఒక్క రాత్రిలోనే దాదాపుగా ఐదు వందల లారీలు పైమేర మరి తవ్వేశారు ఇందులో. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రాగంపేటలో. మరి గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేయవలసినటువంటి బాధ్యత ఉంది కాబట్టి మేము తెలియజేస్తా ఉన్నాను. మరి రాత్రి నేను మెసేజ్ పెట్టాను, ఎవరూ రెస్పాండ్ అవ్వలేదు. లేదనుకుంటే కనుక నేను రాత్రి మరి ఇక్కడికి వచ్చి కూర్చునేటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు కనుక ఇలాగే జరిగితే ఖచ్చితంగా ఈ రాత్రి నా మీద ఎంతమంది దారులు దాడి చేసినా కానీ నేనైతే మాత్రం ఈ చెరువులోనే కూర్చుంటాను. ఎవరు వచ్చినా సరే అవసరమైతే నా ప్రాణం పోయినా సరే ఈ చెరువులోనే కూర్చుంటానని చెప్పేసి మరి తెలియజేస్తాను. దీని మీద గ్రామ ప్రజలందరూ కూడా మరి మీ నా బాధ్యత అనుకుని చెప్పి ఖచ్చితంగా బయటికి రావాలి. రాకపోతే కనుక ఈ అన్యాయాన్ని మనం అయితే ఆపలేము, గ్రామం నష్టపోతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా తెలియజేస్తున్నాను.
లేబరే మాకు ఉడుపు లేదు, కోత లేదు. కోత కొద్దామన్నా అట్ట మిషన్ ఊడు పూడ్దామన్నా ఎచ్చేలు అన్ని అలా జల్లుతున్నారు. ఆ తీరులో మేము ఇలా ఈ మట్టి పని చేసే బతుకుతున్నాం. అందుకని మమ్మల్ని ఈ మట్టి పని ఆఫ్ చేయాలండి. మట్టి తోలించుకుంటే వారిని ఆఫ్ చేయాలండి. తోలనాకు వీలు లేదండి.
ఏం పని చేయాలి?
పని చేయాలండి, లేబర్ పని చేసుకోవాలండి. అదండి మాకు కావాల్సింది.
మట్టి ఆఫ్ చేసేయాలండి.
ఈ పని లేకపోతే ఆనూరు కొండపిల్లి వెళ్ళమంటున్నారు మమ్మల్ని.
చెప్పండి.
ఆనూరు కొండపిల్లి కూడా వెళ్ళాము. కొండపల్లి కూడా వెళ్ళామండి.
ఈ చెరువులో పని లేదని,
యాభై ఐదు రూపాయలు ఛార్జ్ చేయండి.
ఈ చెరువులో పని లేదంటే ఆనూరు కొండపిల్లి కూడా వెళ్తున్నాం. అది ఈ పనేమో మా ట్రాక్టర్లో లారీలు ఎటు తోలించేసుకుంటున్నారు మీరు. మేమేమో మామూలు కూలి పని కాక ఆ ఊరు వెళ్తున్నాం, ఛార్జీ పెట్టుకుని వెళ్తున్నామండి.
అయినా పని ఇప్పుడు ఈ ప్రభుత్వం వస్తేనే అలా చెయ్యకంటే ఈ ప్రభుత్వం వస్తేనే చదివేస్తున్నారు.
ఇక్కడ రమ్మంటుంటే ఇక్కడ చెయ్యి ఆగమని కాదు, ఇక్కడ రమ్మంటున్నాను, కనపడవు.
ఇలాగ వచ్చి మాట్లాడు.
చూడండి, ఈ ఈ ప్రభుత్వంలోనే చదివేస్తున్నారు. ఏ ఏ ప్రభుత్వంలో చదువు చదువుతలేదు,
ఇక్కడికి వచ్చి మాట్లాడు, అది ఇప్పుడు కనపడతావు.
చెప్పండి.
ఈ ప్రభుత్వంలో చదివేస్తున్నారు. అలాగా
చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు ఈసారి?
చెప్పు.
చెప్పలేక ఉంది. మీ అలా బతకాలా ఇవి చేసేవాళ్ళు బక్కళ్ళు
మీకు ఎవరికైనా చెప్పారా మట్టి తవ్వుకుంటున్నామని?
చెప్పలేదండి.
ఎవరు చెప్పలేదు.
నిన్న మేమే అడ్డుకున్నాం.
దానికి తోడు ఇంత లోతు పెట్టేశారు. ఒక గేదె పడవచ్చు, ఒక గేదెకి సపోర్ట్ ఇంత లోతు పెట్టారు. నీళ్లు తాగడానికి వస్తుంది. ఆ గొట్టు మీద నీళ్లు పైకి ఉన్నాయి అనుకుంటది, అది వంగుతుంది, ముందు పడిపోద్ది. పిల్లాడే బాత్రూమ్కి వెళ్ళొచ్చు గుబుక్కుని, ఇలా వంగవచ్చు, ముందు పడిపోవచ్చు. ఇది ఏమన్నా మామూలుగా లోతుందా? మామూలుగా లేదు కదా. పన్నెండు మూడు పద్దెనిమిది అడుగులు లోతు పెట్టేసరికి ఇంత లోతు పెట్టేసి
ఉపాధి హామీ పుస్తకంలో యంత్రాలతో పని చేయకూడదు, కూలి పనులతోటే చేసుకో చేయించుకోవాలా, పది మంది బతకాలని ఉపాధి హామీ పుస్తకంలో
చెయ్యాలి. పాడ గొడప గడప అన్ని చెప్పారు కదా.
నా వంక చూడండి, నా వంక.
ఉంటదండి. వెనకాల వెనకాల ఉంటది. యంత్రాలతో చేసి పని కాదండి ఇది.
మరి ఆడదాన్ని పొక్కులైపోతే ఎలాగా?
నలుగురు బతుకుతారని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలనలో పెట్టారు మాకు ఈ ఉపాధి హామీ పథకం. ఏ ఇప్పుడు యంత్రాలతో పని చేయించేసి మరి మా కూలి పని లేకుండా పోతే ఎలాగండి? మేము ఎలా బతకాలండి?
అది
అంతేనండి.
ఇంతకు ముందులాగా ఎలా మీరు జడిచి జడిసి ఏమీ లేదు. ప్రభుత్వాలు మీకు యాజ్ it is గా ఒక్క నిమిషం వదిలే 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 ఒక్క నిమిషం అమ్మ. ఇంతకు ముందులాగా ఆ పథకాలు ఎవరు ఈ పథకాలు భయం ఏమీ లేదు. ఎందుకంటే ఇది ఉపాధి హామీ పథకం అనేటువంటి కేంద్రం నుంచి వచ్చేది. ఇక్కడ ఆఖరికి మేడం గారు అంటే ఆవిడ మిమ్మల్ని వద్దని అనరు, మేట్లు మిమ్మల్ని వద్దని అనరు. మేట్లు కానీ మేడం గారు కానీ మిమ్మల్ని వద్దు పని పొమ్మని వాళ్ళకి కూడా హక్కు.